హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాకరకాయ కూర వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం కాకరకాయలను శుభ్రంగా కడుక్కుని పక్కన ఆరబెట్టాను ఫ్రెండ్స్. వీటిని ఇలా చక్రాల్లాగా ముక్కలుగా కోసుకుని పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. కూరకి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది. ముక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకని సగం సగం వేయించుతాను. ఒక కాయ పండిపోయింది, గింజలు అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. వేయించేటప్పుడు మూత పెట్టకూడదు, ఎందుకంటే మూత పెడితే ముక్కలు మెత్తపడిపోతాయి. పసుపు వేసాను. ఉప్పు ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే ఉప్పు వేసినా కానీ ముక్కలు కొంచెం మెత్తపడతాయి. కొంచెం ఫ్రై అయ్యాక ఉప్పు వేద్దామని చెప్పి ఇప్పుడు వేయలేదు. వెల్లుల్లి కారం కోసం ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేయాలి, లేదంటే కనుక అది మెత్తగా ఉండి సరిగ్గా నలగదు. ఎండుమిరపకాయలు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక రెండు వేసుకోవచ్చు. నేను కారం చాలా తక్కువ వాడతాము, అందుకని చెప్పి తక్కువ వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముక్కలు ఎంతవరకు వేగినాయో చూద్దాము. ముక్కలు కూడా చక్కగా వేగిపోయినాయి. కొంతమంది డీప్గా కూడా వేపి వేయించుతారు, కానీ బాగా డీప్గా వేయించేస్తే వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి, ఇంకా మనకేం యూజ్ ఉండదు కదా. ఇప్పుడు ఈ కారాన్ని దీంట్లో మిక్స్ చేసేసుకుంటున్నాను. కారం అసలు మంచి స్మెల్ వస్తుంది. కారం వేసాక కూర స్మెల్లే మారిపోయింది ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. కారం వేసాక కనీసం ఒక ఫోర్ are five minutes వేయించుకోవాలి, ఎందుకు అంటే అది పచ్చివాసన పోవటం కోసం అని చెప్పి వెల్లుల్లిపాయలు అవన్నీ. కారం వేసాక దగ్గరుండి తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే ఇట్లా అడుగున అంటిపోతుంది. వెల్లుల్లిపాయ పేస్ట్ కదా, తిప్పుతూనే ఉండాలి. కోసినప్పుడు అన్ని ముక్కలు ఉన్నాయి, ఏ వేగేసరికి ఫ్రై అయిపోయేసరికి చా చూడండి ఎంత అయిందో, కొంచెం అయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుమగుమలాడే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ.
కాకరకాయలు ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుంది. చేదు కూడా చాలా వరకు పోయింది. కాకరకాయ తినటం వలన పొట్టలో నులి పురుగులు, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ కూర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ అయినా నిల్వ ఉంటుంది. రోజు కొంచెం వేసుకుని తినొచ్చు. ఫస్ట్ రెండు మూడు ముద్దల్లో తింటా ఉంటే షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తాయి. Okay, thank you friends. Please like and subscribe my channel.